అయోధ్యలో రామ్లల్లా ప్రాణప్రతిష్ఠకు సర్వం సిద్ధం. దేశవ్యాప్తంగా అడుగడుగునా ఆధ్యాత్మిక శోభ. మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై నిమిషాల నుంచి ఒంటి గంట మధ్య ముహూర్తం. సర్వాంగ సుందరంగా అయోధ్య ముస్తాబు. ప్రాణప్రతిష్ఠ చేయనున్న ప్రధానమంత్రి నరేంద్ర మోదీ. రామనామ స్మరణతో మారుమోగుతున్న ఊరు వాడ. అయోధ్యకు తరలివచ్చిన అతిరథ మహారథులు, భక్తులతో కిటకిటలాడుతున్న పురవీధులు. దేశాభివృద్ధిలో ఆరోగ్య రంగం అత్యంత కీలకమన్న ప్రధానమంత్రి. ఆయుష్మాన్ భారత్తో ఆరు కోట్ల మంది ప్రయోజనం పొందారన్న నరేంద్ర మోదీ. పార్లమెంట్ ఎన్నికల్లో రెట్టింపు ఉత్సాహంతో పనిచేస్తామన్న కేటీఆర్. కాంగ్రెస్ హామీల అమలుకు పోరాటం చేస్తామంటూ ప్రకటన. దేశ చరిత్ర, సంస్కృతి, సాంప్రదాయ కళలను కాపాడుకోవడం ప్రతి ఒక్కరి బాధ్యతన్న కిషన్ రెడ్డి. సాలార్జంగ్ మ్యూజియంలో నూతన బ్లాక్లను ప్రారంభించిన కేంద్ర మంత్రి. కృష్ణా ట్రైబ్యునల్ విచారణ మార్చి ఐదుకు వాయిదా. రెండు రాష్ట్రాల అభ్యర్థన మేరకు నిర్ణయం. బేగంపేట విమానాశ్రయంలో ముగిసిన వైమానిక ప్రదర్శన. ఒకటి పాయింట్ ఏడు ఐదు లక్షలకు పైగా సందర్శకుల వీక్షణ. ఏపీసీసీ అధ్యక్షురాలిగా వైఎస్ షర్మిల బాధ్యతల స్వీకరణ. కాంగ్రెస్లో చేరిన మంగళగిరి ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి. శంషాబాద్ ఎయిర్పోర్ట్లో భారీగా డ్రగ్స్ పట్టివేత. జాంబియాకు చెందిన మహిళ నుంచి నలభై ఒకటి పాయింట్ నాలుగు కోట్ల విలువైన డ్రగ్స్ స్వాధీనం. గురుకులాల్లో ప్రవేశాలకు దరఖాస్తు గడువు పొడిగింపు. ఐదో తరగతి ప్రవేశాలకు ఈ నెల ఇరవై మూడు వరకు గడువు. మేడారం జాతరకు నూట యాభై కోట్లు కేటాయింపు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని మంత్రి పొంగులేటి సూచన. రాష్ట్ర ప్రభుత్వానికి ముగ్గురు సలహాదారుల నియామకం. ఢిల్లీలో రాష్ట్ర ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా మల్లు రవి, సీఎం రేవంత్ రెడ్డి అడ్వైజర్గా మాజీ M L A Vem Narender Reddy. India Open badminton tourney రన్నరప్గా సాత్విక్ చిరాగ్ జోడీ. ఫైనల్లో కొరియా జంట చేతిలో పరాజయం.